హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఇక్కడ చూసారా, పచ్చిమిర్చి మొక్క అంతా పూత స్టార్ట్ అయిపోయింది. అదే నేను మీకు చూపిస్తున్నాను. పొద్దు పొద్దునే ఇలా పచ్చగా ఉన్న మొక్కలు చూస్తే మనకి ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అలాగే కంటికి కూడా చాలా మంచిది కదా. అది మీతో షేర్ చేసుకుందామని ఇంకా ఈ వీడియోనైతే పెట్టాను. తర్వాత మార్నింగే మేము ఇవాళ 6 o'clock ఆ టైం కల్లా లేచేసామండి. ఇంకా కాసేపు ఇద్దరం కూడా కబుర్లు చెప్పుకున్నాం, నేను అమ్మ. అన్నయ్య అయితే ఇంకా లెగలేదు, పడుకునే ఉన్నాడు. సరే ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి ఇంకా మేము ఏసీ ఆన్ చేసి మెల్లగా బయటకు వచ్చి కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఇంకా తర్వాత నేను పని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా చేద్దాము, ఇల్లు వాకిలు తుడుచుకుందామని అనుకుంటూ ఉంటే ఈలోపు అమ్మ అయితే నాకు ఓపికన్నంత వరకు నేను పని చేస్తాను అని చెప్పి అనింది నాతోని. నేను నా దగ్గరకు వచ్చినప్పుడైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అమ్మ అంటే, ఇంకా ఉట్టిగా కూర్చోలేను అని చెప్తుందనమాట. ఇంకా మా హస్బెండ్ని చూశాను ఇంతలోగా, ఆయన టిఫిన్ తీసుకొని టెంపుల్కి వెళ్తున్నారు. అయితే ఇంకా మేము చూసాము అని చెప్పి ఇంకొచ్చి 2 నిమిషాలు మాట్లాడారు. పైకి రమ్మనేసరికి వాళ్ళ గురువారం కదా, కొంచెం బిజీగా ఉన్నాను, వెళ్ళిపోతానులే అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి అదే మాట్లాడి 2 నిమిషాలు ఇంకా మా పనిలో మేము పడ్డాము. అసలు అమ్మ వచ్చిందనుకోండి, మహా అంటే ఒక పూట రెస్ట్ తీసుకుంటుంది, కానీ తర్వాత అంతా అసలు పని చేయకుండా కూర్చోలేదన్నమాట. తనకి ఇక్కడ వచ్చినప్పుడు అదొక రకమైన ఎంజాయ్మెంట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ ఊర్లో, ఈ ఊరు వాతావరణం అన్నా మా ఇల్లు అన్నా కూడా అమ్మకి చాలా ఇష్టము. బొమ్మరిల్లులాగా ఉంటుంది అని అంటూ ఉంటుంది నాతోని. అంటే చిన్నప్పుడు పావులాట ఆడుకుంటాం కదా, ఆ టైపు అనిపిస్తుంది నాకు మీ ఇంటికి వస్తే అని చెప్తూ ఉంటుంది నాతోని. ఇంకా నేను కూడా వదిలేస్తాను, అమ్మకి ఇష్టమైనట్టుగా ఉంటుంది కదా, అప్పుడు నేను ఏం అడ్డు చెప్పను అనమాట. అందుకని ఇంక ఇక్కడ వాకిలంతా కూడా తుడిచేసింది రెండు వైపులా కూడా. ఎంత తుడిచినా రోజు ఎక్కడి నుంచి వస్తుందో దుమ్ము, కానీ చాలా దుమ్ము అయిపోతూ ఉంది. ఇంకా అందుకనే మాప్ కూడా కొట్టేసి నేను ముగ్గులు పెడతాను అని చెప్పింది. ఇదివరకు నేను పాత రోజుల్లో అంటే మొన్న మధ్య దాకా ముగ్గు పెట్టేదాన్ని అప్పుడప్పుడు, కానీ నాకు బ్యాక్ పెయిన్ బాగా వస్తుందని చెప్పి ఇంకా నేను ముగ్గులు అయితే పెట్టడం మానేశాను. జస్ట్ వాకిలంతా కూడా క్లీన్ చేసుకొని ఉంచుకుంటాను అంతే. ఇంకా ఇక్కడైతే అమ్మ యూట్యూబ్లో చూసి కొత్తగా ఏదైనా మంచి ముగ్గు వేస్తాను అని అంది, కానీ ఇంకా అది దాంతోని మాకు తిప్పలు అయిపోయిందనమాట. అదేంటో ఇంకా దాన్ని ఏమంటారు, సరిగ్గా రాలేదు ముగ్గు.
ఇంకా నేనైతే ఇక్కడ డ్రెస్ వేసుకుని ఉన్నానండి. అందుకే ఇంకా మా పింటి వచ్చి నేను ఎక్కడికో బయటికి వెళ్ళిపోతున్నానేమో అని ఇంకా చూస్తూ ఉన్నాడు. ఇంకా అమ్మ అయితే ఈ ముగ్గు వేయలేకపోయింది కదా, నేనన్నా చూసి వేద్దాం అనుకున్నా కానీ ఇంకా నాకు కూడా రాలేదని చెప్పి మళ్ళీ దాని అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా వేరేది ఏమన్నా ఈజీగా ఉండే ముగ్గు వేద్దామని అనుకుంటుంది. సరే ఇంకా నేను క్లీన్ చేసి ఇస్తానులే అని చెప్పి ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి వాటర్ జల్లి మాప్ అయితే కొట్టేశాను. ఇక్కడ ప్రశాంతంగా కూర్చుని ఇంకా యూట్యూబ్లో చూసుకుంటూ ముగ్గు వేస్తుంది. యాక్చువల్గా నేను తీసిన వీడియో వచ్చేసి అమ్మ ఫోన్లో తీసానండి. నా ఫోన్ ఛార్జింగ్ లేదు అప్పుడు. ఇంకా అమ్మ ఫోన్లో వీడియో తీస్తే క్లారిటీ అయితే చాలా బాగా వస్తుంది. సరే ఇంకా అమ్మ అయితే ముగ్గేస్తుంది కదా, ఈలోపు అక్కడ బట్టలు చూసారా ఎంత గలీజ్గా కనిపిస్తున్నాయో, అవన్నీ ఉతకడానికి వేయాలండి మిషన్లో. ఇంతలోగా ఆ పని చూద్దామని చెప్పి ఇంకా నేను లోపలికి వచ్చి మిషన్ అయితే వేద్దామని అనుకుంటున్నాను. అన్ని బట్టలు కూడా మిషన్లో వేసేస్తే ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా నలుగురం ఉన్నామంటే కొంచెము ఇల్లంతా కూడా చిందరవందరగా అయిపోతూ ఉంటుంది కదా. రోజు అనుకోండి ఇంకా నేను ఒక్కదానే ఉంటాను కాబట్టి క్లీన్ చేసిన ఇల్లు క్లీన్ చేసినట్టే ఉంటుంది. కాకపోతే నలుగురం ఉన్నప్పుడు కొంచెం ఇంకెక్కువ గజిబిజిగా అయిపోతుంటుంది కాబట్టి సర్దుకుంటే బాగుంటుంది. అది కాక మాది చిన్నిల్లు కదా కొంచెము, అందుకని ఇంకా ఎప్పటికప్పుడు ఎంత సర్దినా ఇంకా సర్దుతూనే ఉండాలన్నమాట. మా అమ్మ అదే అంటుంది, ఎప్పుడు చూసినా ఇల్లు సర్దుతూనే ఉంటావు కదా, మళ్ళీ అయినా కూడా ఇన్ని ఇన్ని బట్టలు ఎందుకు జమ అవుతూ ఉంటాయి అని అంటూ ఉంటుంది. కానీ ఆ విషయం నాకు అర్థం కాదు ఎందుకు జమ అవుతూ ఉంటుందో, కానీ అవుతుంది. నేను మిషన్ వేస్తూనే ఉంటాను, బట్టలు ఆరేస్తూనే ఉంటాను, మడతపెట్టి షెల్ఫ్లలో పెడుతూనే ఉంటాను, అయినా కానీ మళ్ళీ ఉంటూనే ఉంటాయి. సో అదనమాట. ఇంకా ఇక్కడైతే మిషన్ వేసేసి ఇల్లు తుడవాలి, ఇంకా అంట్లు తోముకోవాలి, అంట్లు ఉన్నాయి, వంట చేసుకోవాలి. ఇంకా అమ్మకి టిఫిన్ కూడా ఏం పెట్టలేదు, ముందే అమ్మకి షుగర్ ఉంది కదా. సరే మన టిఫిన్ ఆలోచిద్దాము, ముందైతే బయట నుంచి తెప్పించేసుకుందాము టిఫిన్ ఒకటి అనుకున్నాము. కాకపోతే ఇంకా చూద్దాంలే ఇంట్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను అని అనుకున్నాను. ఇంతలోగా అమ్మ వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు అవి నానబోస్తున్నాము ఈ మధ్య, ఉల్లిపాయ పొట్టు అవి వేసి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అయింది కదండి మిరపకాయ మొక్కకి, అందుకని చెప్పి ఇంకా అవి జమ చేస్తూ ఉన్నాము. అవే తీసుకెళ్ళి ఇంకా మొక్కలకైతే పోసేసింది. ఇవన్నీ కూడా ఖాళీ చేసి అంట్లు వేస్తుందన్నమాట సింక్లో. టేబుల్ అంతా కూడా సామాన్తో నిండిపోయింది కదండి, అవన్నీ కూడా తీసేసి సర్దుకోవాలి నీట్గా. ఇంకా నేను మా హస్బెండ్తో తెప్పించుకున్నాను కొన్ని సరుకులు, అవి కూడా నేను చెప్పినవన్నీ తీసుకొచ్చారా లేదా, లిస్ట్లో ఏమన్నా మిస్ అయ్యాయా అవి చూసుకొని ఇంకా డబ్బాలలో పోసి పెట్టుకోవాలి కొన్ని సరుకులు అయితే. ఇంకా అవన్నీ తీస్తూ ఉన్నాను నేను. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఇంకా నాకు అంట్లు తోమే పని అవ్వదని చెప్పి ఇంకా అమ్మ ఏమంటుందంటే, మనం టిఫిన్ ఏం చేయొద్దులే, డైరెక్ట్ లంచ్ చేసేసుకుందాం, నువ్వు వెళ్ళి అంట్లు తోము, ఇవన్నీ నేను క్లీన్ చేసుకుంటాను అని అంది. సరే ఇంతలోగా అవన్నీ డబ్బాలలో నింపుతాను, అని చెప్తే ఇంకా అమ్మకి డబ్బాలన్నీ వెతికి తీసిస్తున్నాను. అంటే ఇదివరకు కిచెన్ నేను దులిపి సర్దుకున్నప్పుడు ఇలా డబ్బాలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తోమి పెట్టేసుకున్నానండి ఒక షెల్ఫ్లో. అప్పుడు మనకి ఏంటంటే ఈజీగా ఏమన్నా గమ్ముని మనం ఏమన్నా సరుకులు తెచ్చుకున్నా చేసుకున్నా, లేకపోతే పచ్చళ్ళు ఏమన్నా చేసుకున్నా డబ్బాలో వేసి పెట్టుకోవడానికి ఉంటుందని ఒక షెల్ఫ్లో పెట్టి పెట్టుకున్నాను. ఇంకా అవే డబ్బాలు అమ్మకి తీసి అందిస్తూ ఉన్నాను అవన్నీ సరుకులు పోయడానికి.
ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందనే డెఫినెట్గా అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇంట్లో పని చేసి పెట్టిన వీడియో చాలామంది ఎంజాయ్ చేస్తూ చూస్తారనమాట. అందుకే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూస్తారని అనుకుంటున్నాను. తర్వాత ఇంకా అన్నయ్య లేచేలోపే మేము ఇల్లు క్లీన్ చేసుకోవడం కానివ్వండి, అంట్లు కానివ్వండి, ఈ పనులన్నీ కూడా ఫినిష్ చేసేసుకుందామని అనుకుంటున్నాము. వంట చేయడం కూడా అప్పుడు కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకున్నట్టు ఉంటుంది కదా అనేసి. ఇంకా మా అన్నయ్య లేచాడు అనుకోండి సతాయించేస్తాడు ఏదో ఒక రకంగా, అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడ గబగబా పని అయితే చేసేసుకుంటున్నాము. నేను ఎప్పుడు అనుకుంటానమాట ఒక్కదాన్ని చేసుకోవాల్సి వస్తుందేమో పని అని, కానీ అమ్మ వచ్చినప్పుడైతే చాలా పని చేసి పెడుతూ ఉంటుంది అనమాట. 90% ఇంకా ఆమెకు ఓపిక ఉంటే కనుక అస్సలు ఆగదు, చేసేస్తూనే ఉంటుంది. ఇంకా అందుకే నాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది ఆ మూమెంట్లో. ఈ వీడియో ఏంటంటే బాగా లెంతీ అయిపోతుందండి. అందుకే నేను ఏం చేశానంటే ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా సరే దాన్ని ఏమంటారు, ఒక 20-30 మినిట్స్ దాకా అయిపోతుంది. అందుకని నేను ఇది 2 పార్ట్స్ లాగా పెడదామని చెప్పి వీడియో ఇప్పుడు కొంచెం వీడియో, దీని తర్వాత కొంచెం వీడియో, 2 వీడియోల్లాగా మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే పాపం అమ్మ కూడా నా కోసం కష్టపడి ట్రైపాడ్ పెట్టుకుని తను చేసే పని అంతా కూడా నాకు వీడియో వస్తుంది కదా, వీడియో అవుతుంది కదా అని చెప్పేసి అలా పెట్టుకుని చేసిందనమాట. అందుకని నేను ఇది స్కిప్ చేయకుండా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి మీకు 2 వీడియోల కింద షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా అన్ని సరుకులు సర్దేసింది, అంటే డబ్బాలో పోసి ఇచ్చేసింది. ఇల్లంతా కూడా చాలా బీభత్సంగా తయారైంది, ఎందుకంటే ప్యాకెట్లో అన్నీ డబ్బాలో పోసి పెట్టింది, కవర్లన్నీ కింద పడేసింది అనమాట. ఇంక ఇల్లు ఎలాగో తుడుస్తాను కదా అని చెప్పేసి అలా చేసింది. ఇంకా టేబుల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి, మా హస్బెండ్ తెచ్చిన గ్రాసరీస్ ఉన్నాయి కదా అవన్నీ కూడా ఈ టేబుల్ కింద సెట్ చేసి పెట్టిందనమాట. మనకున్న చిన్న స్పేస్లోనే ఎలా మనము నీట్గా సర్దుకోవచ్చు, మంచిగా కనబడేటట్టు అనేది మా అమ్మకైతే బాగా సెట్ చేయడం వచ్చనమాట. నాకు ఇన్ని రోజులు అసలు ఆ సరుకులు పెట్టాలి అక్కడ కింద పెట్టొచ్చు అన్న ఐడియా రాలేదు. కానీ మా అమ్మ పెట్టేసరికి ఇక్కడ కూడా పెడితే బాగానే ఉంది కదా అని అనుకున్నాను. మొత్తం కూడా కింద అక్కడ స్టూల్ ఉంది కదా, ఆ సైడ్ మొత్తం కూడా దుమ్ము దుమ్ముగా ఉంది. అదంతా కూడా తుడిచేసి నీట్గా అక్కడ సెట్ చేసింది అనమాట అన్ని సరుకులు వచ్చేసి. ఇప్పుడు ఇంకొక టేబుల్ మెట్ అవి ఉన్నాయి కదా, ఈ టీవీ దగ్గర స్పేస్ ఉంది కదా, ఈ టేబుల్ మెట్ తుడిచింది. ఆ టీవీ దగ్గర ఉన్న కార్నర్ దగ్గర కూడా మొత్తం నీట్గా తుడిచిందనమాట. అక్కడ కూడా అన్ని సామాన్లు నింపేశారు. అన్ని గనం ఏముండేనో కానీ చాలా సామాన్ అయితే ఉండేనండి. ఈ వెయిట్ మిషన్ వచ్చేసి నేను మీషోలో తెప్పించుకున్నాను. అప్పట్లో డైట్ చేసే ఉద్దేశం ఉండే అనమాట నాకు, అందుకని తెప్పించుకున్నాను. ఇంకా స్ట్రిక్ట్గా డైట్ చేస్తానని చెప్పి తర్వాత అవసరమా మనకి డైటింగ్లు అవి ఇవి అనిపించి ఇంకా ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే ఏం చేయట్లేదు. జస్ట్ అట్లా అప్పుడప్పుడు వెయిట్ చూసుకుంటూ ఉంటాం అంతే. ఇంకా అంతా కూడా నీట్గా కొలిన్ పెట్టి మంచిగా స్ప్రే చేసి తుడిచేసి అన్నీ నీట్గా సెట్ చేసి పెట్టిందనమాట. తర్వాత ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసింది. ఇంతలోగా నేను కిచెన్లో ఏదో పని ఉంటే చేసుకుంటున్నాను. అమ్మకి ఈ ట్రైపాడ్కి ఫోన్ సెట్ చేసి ఇచ్చేసి నేను వెళ్ళి కిచెన్లో వర్క్ అనేది చేసుకుంటున్నాను. కిచెన్లో అడుగు పెట్టే అంత లేదండి అసలు, అంత బీభత్సంగా ఉంది. అంట్లన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకో పక్కన మిషన్ అయితే అవుతూ ఉంది. ఈలోపు అమ్మ చెత్త అంతా కూడా కవర్స్ ఉంటాయి కదా, అన్ని కవర్స్ అన్నీ కూడా తీసేసి ఇంకా ఇల్లు అయితే తుడిచేస్తుంది. అదే నేను కిచెన్లో పని చేస్తుంటే ఇంక వచ్చిందనమాట ఇల్లు తుడుద్దామని. అందుకని ఇంకా నేను పక్కకైతే వచ్చేసాను. అమ్మ తుడిచిన తర్వాత వెళ్ళి ఇంకా నేనైతే అంట్లు తోమేసేయాలి. మా దగ్గర అయితే వేడి విపరీతంగా ఉందండి వాతావరణంలో. మార్నింగ్ 9, 10 ఆ టైం కల్లానే ఫుల్ ఎండ వచ్చేస్తుంది. ఇంకా వేడి కూడా బాగా ఉడకపోత ఎక్కువైపోయిందనమాట. ఆ టైం కల్లా ఇంకా ఏసీ వేసుకొని ఉండాల్సి వస్తుంది. తొందర తొందరగా పని చేసుకుని అది కూడా ఒక చిరాకుగా ఉందనమాట. ఏదైనా కిచెన్లో ఉండి పని చేద్దామంటే ఆ వేడికి అస్సలు ఉండలేకపోతున్నాము. సో చల్లగా ఉన్నప్పుడే ఎర్లీగా పని చేసేసుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రూమ్స్ అయితే కొంచెం నీట్గా అయ్యాయి, కానీ బెడ్రూమ్ అయితే చాలా చెత్తగా ఉంది. అన్ని పక్క దుప్పట్లతో ఇంకా బట్టలతో నిండిపోయి ఉందన్నమాట బెడ్రూము. సరే ఇంకా ఎలాగో మా అన్నయ్య డ్యూటీ ఉన్నప్పుడు తొందరగా లేస్తాడు కదా, ఇప్పుడు ప్రశాంతంగా పడుకొని లే పని ఏముందని చెప్పేసి ఇంకా మేము కూడా ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇంకా లేచాడు అనుకోండి ఇంకా అడుగుతూనే ఉంటాడు, బావ ఎప్పుడు వస్తాడు, బావ ఎప్పుడు వస్తాడు అని అడుగుతూనే ఉంటాడు, సతాయిస్తూ ఉంటాడు అనమాట. అందుకే ఇంకా మేము కూడా డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఇక్కడ ఎటువైపు చూసినా గాలి ఎక్కువగా వస్తుంది కాబట్టి ఇంకా అమ్మ అయితే తలుపులు వేసేసి ఇక్కడ తుడుస్తూ ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడే నేను చూస్తున్నాను, ఎందుకంటే అమ్మ ఫోన్లో వీడియో తీస్తుంది అమ్మ, నా ఫోన్లో నేను ట్రైపాడ్ పెట్టుకొని నేను కిచెన్లో వీడియో తీసుకుంటూ అంట్లు తోముతున్నాను. యాక్చువల్గా ఈ టైంకి నేను కిచెన్లో అంట్లు తోముతూ ఉంటే అమ్మ ఇక్కడ ఇల్లు తుడుస్తుందనమాట. అది అంతా కూడా లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి మిగతా పని అంతా కూడా. మేము ఇద్దరం కలిసి చేస్తే కానీ ఇల్లంతా కూడా నీట్గా అవ్వలేదండి. ఇప్పుడైతే చూస్తుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో, చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. మా పింటూకి ఇంకా లేట్ అయిపోతుంది ఫుడ్కి అని చెప్పి అమ్మ ఇక్కడ గబగబా అన్నం అయితే కలిపి పెట్టేస్తుందండి. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.